क्योंकि जैसी करनी वैसी भरनी। केसीआर बताए सो खेल है, वही खेल फिर रिपीट होता। उन्होंने दूसरों की पार्टियां तोड़े, अब उनके लोग ही टूट के आ रहे।
तो congress भी वही नक्शे कदम पे चली।
नक्शे कदम में नहीं, टूट के आ रहे वो लोग, हम तोड़ना नहीं चाह रहे, मगर वो लोग आ रहे। उनकी डिक्टेटरशिप से नाराज है एमएलएस।
కేటీఆర్ అంటుంది ఏంటంటే ముస్లిం మైనార్టీకి ఎమ్మెల్సీ ఇచ్చి హోంమంత్రి ఇచ్చాము, congress పార్టీ ఇవ్వలేదు.
ఎమ్మెల్సీ వారు ఇవ్వలేదు, పిచ్చోడు ఉన్నాడు, మనకు తెలియదు కేటీఆర్కి. ఎమ్మెల్సీ మేము ఇచ్చిన మహమూద్ అలీ గారికి congress పార్టీ వాళ్ళ దగ్గర పదకొండే సీట్లు ఉండే ముప్పై మూడు కావాలా. అలయన్స్ అవుతుందేమో టూ థౌజండ్ థర్టీన్, వినండి, టూ థౌజండ్ థర్టీన్లో నేను మహమూద్ అలీ అందరం ఒకటేసారి యునానిమస్ ఎమ్మెల్సీస్ అయినాము.
Congress పార్టీ
Two thousand thirteen T R S party ఎప్పుడు వచ్చింది పవర్లో? ఫోర్టీన్లో వచ్చింది. ఇది థర్టీన్లో వన్ ఇయర్ ముందే ఎమ్మెల్సీ congress పార్టీ మీద పోనీ రేపు అలయన్స్గా అవుతుందేమో అని అలయన్స్ పార్టీగా ఒక ఎమ్మెల్సీ మేము ఇచ్చినాం. ఆయనకు అప్పుడు కేవలం పదకొండు ఎమ్మెల్యేలు ఉన్నారు ఆయన దగ్గర. మా భిక్ష అది. Okay, thank you. మీరు అందరు చూసినారు కేటీఆర్ గారు అంటే.